గంజాయి నిర్మూలన, మహిళలు చిన్నారులపై అఘాయిత్యాలను నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నివారణ, సైబర్ క్రైమ్ నియంత్రణపై ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు విజయనగరం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. వార్షిక నేరాల సమీక్ష సమావేశాన్ని విజయనగరంలో నిర్వహించి మాట్లాడారు.
కూడా కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎలా చేయాలి, ఉమెన్ సేఫ్టీ మీద హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ చేశాం. అలాగే యువత చెడిపోకుండా, గాంజా వైపు అట్రాక్ట్ కాకుండా వాళ్ళని ఎడ్యుకేట్ చేసే విధంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం ప్రతి స్కూల్కి. అలాగే హెల్మెట్ వాడకం, ప్రతి ఒక్కరు కూడా రోడ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ వాడకాన్ని ఎక్కువగా పెంచి ఈ మరణాలని, యాక్సిడెంట్ జరుగుతున్నాయి, రెగ్యులర్గా వెహికల్స్ పెరుగుతున్నాయి డే బై డే, అలాగే మూవ్మెంట్ కూడా పెరుగుతుంది కాబట్టి యాక్సిడెంట్లు అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని హెల్మెట్ వాడకం, అలాగే ప్రతి ఒక్కరూ అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళే విధంగా వాళ్ళకి. చివరిగా సైబర్ క్రైమ్ కూడా డిజిటల్ అరెస్టులు చేస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్లో బాగా రిటైర్డ్ ఎంప్లాయీస్ని, అలాగే బిజినెస్ పీపుల్ని, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వీళ్ళని టార్గెట్ చేసి భయపెట్టి భయభ్రాంతులు చేసి అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళ యొక్క సంపాదన అంతా కూడా వివిధ రూపాల్లో వాళ్ళు తీసేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా ఒక అవేర్నెస్ మనం జిల్లాలో ఈ 4 ఐటమ్స్ పైన ఒక ఛాలెంజ్గా తీసుకొని గాంజా మీద సంకల్పం అనే ఒక ప్రోగ్రాం ద్వారా, అలాగే ప్రతి ఆ వెహికల్ ద్వారా విలేజ్లకు వెళ్తూ ఎక్కడ గాంజా స్పాట్ ఎక్కడెక్కడ వాడకముందో అలాంటి దగ్గర ఎక్కడెక్కడ యూజర్స్ ఉన్నారో ఆ ఏరియాలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం సంకల్పం అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఆడియో వీడియో ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తూ, అలాగే లాస్ట్ ఈ మంత్లో అభ్యుదయం అనే ఒక సైకిల్ యాత్ర మన డిఐజీ గారు, వైజాగ్ రేంజ్ డిఐజీ గారు గోపీనాథ్ జెట్టి గారు ఆయన డిజైన్ చేశారు. ఈ మన ఉత్తరాంధ్ర 5 జిల్లాలను కలుపుతూ రాయగరావుపేటలో స్టార్ట్ అయినటువంటి అభ్యుదయం అనేటువంటి సైకిల్ యాత్ర మా పోలీసు సోదరులే ప్రతి దారి పొడగాకు అప్ టు ఇచ్చాపురం వరకు దాదాపు 1000 కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేస్తూ మధ్య మధ్యలో ప్రతి స్కూలు తగిలినట్టు దారిలో ఉన్నటువంటి స్కూల్స్ అలాగే కాలనీస్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఆ సైకిల్ యాత్ర మన విజయనగరం కూడా దాటి ఇప్పుడు శ్రీకాకుళంలో ఉంది. వాళ్ళందరూ కూడా గాంజా యొక్క ఇంపాక్ట్, దానివల్ల లైఫ్ ఏ విధంగా యువత కోల్పోతుంది, దానికి అవేర్నెస్ క్రియేట్ చేసేదానికి ఆ ప్రోగ్రాం పెట్టాం. అలాగే సైబర్ క్రైమ్ బారిన పడకుండా, అలాగే హెల్మెట్ వాడి ప్రాణాలు కాపాడుకోవాలి, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పించి పెద్ద అయితే వాళ్ళకి ఆత్మస్థైర్యం ఉండే విధంగా స్కూల్స్లోనే వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మనం స్కూల్స్లో అన్ని స్కూల్స్కి పోలీసులను పంపించడం, అలాగే టీచర్స్తో మాట్లాడి చిన్నపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించడం వల్ల పోక్సో కేసులను తగ్గించడం, అలాగే విస్తృతమైనటువంటి అవగాహన, అలాగే ఎడ్యుకేషన్ వాళ్ళకి తెలియజేయడం నేరాలు, అలాగే హెల్మెట్ లేకపోతే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి, అలాగే వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే జైలుకి పోవాల్సి వస్తుంది, ఆ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది చనిపోతే అనేసి ఒక కాన్సెప్ట్తో మనం ఎన్నో ఎడ్యుకేట్ చేసేదానికి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా డిజైన్ చేసి ఈ జిల్లాలో ఈ 4 యాంగిల్లో కూడా మనం అఫెన్సెస్ని బాగా తగ్గించడం జరిగింది. సో జిల్లా మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, అలాగే మనకు వైజాగ్ పక్కన ఉన్నటువంటి జిల్లా రాబోయే రోజుల్లో విజయనగరం జిల్లా భారతదేశంలోనే అందరి చూపు మన జిల్లా మీద పడేటువంటి అవకాశం ఉంది. ఎంత డెవలప్ అవుతారు, ఎంత ప్రశాంతంగా ఈ జిల్లా ఉంది, ఇంకా ఎంత డెవలప్ అవుతుంది. ఎందుకంటే గూగుల్ సెంటర్ రావటం, అలాగే విజయవాడ విశాఖపట్నం దగ్గరగా ఉండటం, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక 6-7 మంత్స్లో మనకు ప్రారంభం కావటం, ఇవన్నిటి ఇంపార్టెంట్ దృష్ట్యా మన జిల్లా మీద అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, అలాగే ఒక అబ్జర్వేషన్ కూడా ఉంటుంది. కాబట్టి నేను అందరినీ పాత్రికేయ మిత్రులు మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని విరివిరిగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముఖ్యంగా మీ యొక్క సాధనం అంటే మీడియానే ముఖ్యం మాకు. మా యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అలాగే చేసినటువంటి పనులు కూడా ప్రజలకి తెలియజేసేదానికి మీకు అందరికీ మరొకసారి అభినందనలు. Thank you. అలాగే విజయనగరం జిల్లా టౌన్, విజయనగరం టౌన్ ప్రజలందరినీ కోరుకునేది, జనవరి 1 చాలా ఫ్యామిలీస్తో చాలా హ్యాపీగా అందరూ జరుపుకోవాలి, అంతా ఎంజాయ్ చేయాలి, మంచి కుటుంబ సభ్యులతో సంతోషకరంగా ఉండాలి, కొత్త సంవత్సరం వస్తుందని. బట్ మందు తాగి వెహికల్స్ తోలడం, అలాగే రోడ్ల మీద గొడవలు క్రియేట్ చేయటం, అలాగే వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా రోడ్ల మీద వీళ్ళు వేరే వ్యవహారం చేయటం, ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తున్నాం. అక్కడ అలౌ చేయం, ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టాం. ఆ రోజు బ్రెత్ అనలైజర్స్తో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా బుక్ చేస్తాం. జనవరి 1ని హ్యాపీగా గడుపుకునే దానికి ఇవన్నీ వదిలేస్తే ఫ్యామిలీస్తో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వ్యసనాలకి ఇలాంటి డ్రగ్స్ కానీ, డ్రగ్స్ అని మన దగ్గర లేదు, బట్ ఈ యొక్క లిక్కర్కి దూరంగా ఉండి ఆ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య జనవరి 1 జరుపుకుంటే చాలా బాగుంటుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారంటే విజయనగరం రోడ్లలో ఆ రోజు వాళ్ళని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడతాం ఖచ్చితంగా. ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది అది, వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు.